అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranama Stotram పారాయణ చేసుకుందాము. ఎటువంటి తప్పులు లేకుండా పారాయణ చేసుకోవాలి. ఏమైనా తప్పులు అనిపిస్తే, ఉచ్చారణ దోషాలు ఏమైనా ఉంటే అమ్మవారిని క్షమించమని వేడుకోవాలి. ముందు వీడియోలో 45 వరకు పారాయణ చేసుకున్నాము. ఇప్పుడు 46 నుండి పారాయణ చేసుకుందాము. నిష్కరణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర, ఇవి నాలుగు నామాలు. నిష్కరణ వరకు ఒకటి, నిష్కలంక వరకు ఒకటి, నిరుపాధి వరకు ఒకటి, నిరీశ్వర వరకు మరొకటి. నీరాగ రాగమదని నిర్మద మదనాశిని, ఇవి మూడు నామాలు. నీరాగ వరకు ఒకటి, రాగమదని వరకు ఒకటి, నిర్మద మదనాశిని వరకు మరొకటి. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని, ఇవి నాలుగు నామాలు. నిశ్చింత వరకు ఒకటి, నిరహంకార వరకు ఒకటి, నిర్మోహ వరకు ఒకటి, మోహనాశిని వరకు మరొకటి. నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని, ఇవి నాలుగు నామాలు. నిర్మమ వరకు ఒకటి, మమతాహంత్రి వరకు ఒకటి, నిష్పాప వరకు ఒకటి, పాపనాశిని వరకు మరొకటి. నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని, ఇవి నాలుగు నామాలు. నిష్క్రోధ వరకు ఒకటి, క్రోధశమని వరకు ఒకటి, నిర్లోభ వరకు ఒకటి, లోభనాశిని వరకు మరొకటి. నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని, ఇవి నాలుగు నామాలు. నిస్సంశయ వరకు ఒకటి, సంశయగ్ని వరకు ఒకటి, నిర్భవ వరకు ఒకటి, భవనాశిని వరకు మరొకటి. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని, ఇవి నాలుగు నామాలు. నిర్వికల్ప వరకు ఒకటి, నిరాబాధ వరకు ఒకటి, నిర్భేద వరకు ఒకటి, భేదనాశిని వరకు మరొకటి. నిర్న్యాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ, ఇవి నాలుగు నామాలు. నిర్న్యాస వరకు ఒకటి, మృత్యుమదని వరకు ఒకటి, నిష్కామ వరకు ఒకటి, నిష్పరిగ్రహ వరకు మరొకటి. నిస్తుల నీల చికుర నిరపాయ నిరత్య, నాలుగు నామాలు. నిస్తుల వరకు ఒకటి, నీల చికుర వరకు ఒకటి, నిరపాయ వరకు ఒకటి, నిరంత్యయ వరకు మరొకటి. దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద, ఇవి 5 నామాలు. దుర్లభ వరకు ఒకటి, దుర్గమ వరకు ఒకటి, దుర్గా వరకు ఒకటి, దుఃఖహంత్రి వరకు ఒకటి, సుఖప్రద వరకు మరొకటి. ఇవి మాత్రం కలిపి మాత్రం పారాయణ చేయకూడదు. నిష్కరణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్న్యాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరంత్య దుర్లభ దుర్గమ దుఃఖ దుఃఖహంత్రి సుఖప్రద. ఇలా ఎటువంటి తప్పు లేకుండా పారాయణ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.